హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఎలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో మనం యూజ్ చేసుకునే పేస్ట్ కొంచెం వేసేసుకొని ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. అలానే వెనిగర్ కూడా రెండు మూతలు వేసేసుకొని బాగా స్పూన్ పెట్టి కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా ఇందులో కొన్ని వాటర్ పోసేసుకొని ఏదైనా ఒక స్ప్రే బాటిల్ మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి. రోజు మనం నైట్ గిన్నెలు కడుగుతూ ఉంటాం కదండి, కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇలా స్ప్రే బాటిల్లో ఉన్నటువంటి ఈ వాటర్ని అక్కడక్కడ కొంచెం స్ప్రే చేసామనుకోండి, బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయండి. ఎక్కువగా మన కిచెన్లో ఫేస్ చేసేది ఏంటంటే బల్లులు బొద్దింకలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అవి వాటిని చూస్తూ ఉంటే చాలా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. ఇలా నైట్ గిన్నెలు కడిగేసిన తర్వాత ఇక్కడ కిచెన్ సింక్లో అలానే ఫ్లోర్ మీద, గ్యాస్ స్టవ్ మీద ఇలా కొంచెం కొంచెంగా స్ప్రే చేస్తే బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీని ఈ విధంగా మనం ఫ్లోర్ మీద పెట్టుకుని అటు ఇటు జరుపుతూ ఉంటాం కదండి, ఏదో ఒకటి మనం మిక్సీలో పడుతూ ఉంటాము. ఇలాగా మిక్సీ కింద ఉన్నటువంటి బటన్స్ అరిగిపోయి పాడైపోతూ ఉంటాయి. ఇలా బాటిల్ క్యాప్స్ని పెట్టేసుకున్నాం అనుకోండి, అరిగిపోకుండా మిక్సీ రిపేరింగ్ రాకుండా ఉంటుంది. అలానే గ్యాస్ స్టవ్ కూడా అంతేనండి. ఇలా నాలుగు మూల నాలుగు క్యాప్స్ పెట్టేసామనుకోండి, మనం అస్తమానం వాటర్లో ఇలా గ్యాస్ స్టవ్ని క్లీన్ చేస్తూ ఉంటాం కాబట్టి అవి కూడా అరిగిపోకుండా గ్యాస్ స్టవ్ కూడా పాడవకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సూదిలో దారం ఎక్కించాలంటే చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఒక టాస్క్ లాగా ఉంటుంది కదండి. చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. మనం ఇలాగ చేతి పని చేసుకుంటూ ఉంటాం కదండి, బ్లౌజ్కి ఇలా సింగిల్ దారంతో చేస్తూ ఉంటాము. సింగిల్ దారానికి డబల్ దారం ఇలాగ ముడి వేసేసామనుకోండి, దారాన్ని దారంతో ఈ విధంగా లాగేయచ్చండి. వీడియోలో పర్టికులర్గా మీరు చూస్తే చక్కగా కనిపిస్తుంది. ఈ విధంగా సింగిల్ దారంతో డబల్ దారం అయినా చక్కగా తీసేయచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ పట్టేటప్పుడు కొంచెం ఐస్ క్యూబ్స్ వేసామనుకోండి, పిండి చక్కగా పొంగుతూ వస్తుంది. అలానే ఉదయం మార్నింగ్ కల్లా దోశలు పోసుకుంటే చక్కగా టేస్టీగా ఉంటాయండి. ట్రై చేయండి. సమ్మర్లో పిండి కూడా పులియకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చి సాక్స్లు ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు కదండి. మనం వాష్ చేసి ఒక చోట పెట్టినా వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు విసిరేస్తూ ఉంటారు. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే సాక్స్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళు ఇటు అటు ఇటు విసిరినా కూడా అవి గట్టిగా ఉంటాయండి, ఒక చోట ఉంటాయి, వాళ్ళే తీసుకుని వేసుకుంటారు. ముందుగా ఒకదానిపైన ఒకటేసి ఒకటి బారుగా ఒకటి కొరచగా ఇలా పెట్టేసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డింగ్ చేసామనుకోండి చక్కగా గట్టిగా ఉంటాయి. చివరి వచ్చే వరకు వచ్చేసరికి ఈ విధంగా ఫోల్డింగ్ ఇలా లోపలికి పెట్టేసుకున్నాం అనుకోండి, అవి అటు ఇటు విసిరినా కూడా పడిపోకుండా ఒక చోట ఉంటాయి, వాళ్ళే తీసుకుని వేసుకుంటారండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. స్కూల్ పిల్లలకి ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఒక చోట పెడితే వాళ్ళే తీసుకుని వేసుకుంటారు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బజ్జీలు వేసేటప్పుడు ఈ విధంగా ఈ టిప్స్ ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఇలా చీలికల్లాగా మనం ఇలా పచ్చిమిర్చిని కట్ చేస్తూ ఉంటాం కదండి, దీనిలో కొంచెం శనగపిండి అలానే వాము సాల్ట్ వేసేసి ఈ విధంగా చపాతీ కర్ర పెట్టి గ్లాసులో పిండి వేసేసుకొని ఈ పిండిని ఇలాగా పచ్చిమిర్చిలో మనం ఈ విధంగా పెట్టేసుకొని ఆయిల్లో మనం వేసేటప్పుడు ఏమవుతుందంటే మనం పెద్ద గిన్నెలో కలుపుతూ ఉంటాము, పిండి సరిగా దానికి అంటే అంటున్నట్టుగా ఉంటుంది కదండి. ఒక గ్లాసులో పిండిని కలిపేసుకున్నాం అనుకోండి, ఇలా బజ్జీలు చక్కగా ఆ పిండిలో మునుగుతాయి కాబట్టి బజ్జీలు కూడా చక్కగా వస్తాయండి. ట్రై చేయండి. ఈ టిప్ కూడా మీకు యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో వాళ్ళు ఎక్కువగా పక్క తడిపే అలవాటు ఉంటుంది కదండి, ఎక్కువగా పాస్ పోసేస్తూ ఉంటారు. ప్రతిసారి బాత్రూమ్కి వెళ్ళినప్పుడు మళ్ళీ మా వాటిని దుప్పట్లకు అట్లా మారవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఈ విధంగా ట్రై చేయండి. గోరువెచ్చని వాటర్ని ఈ విధంగా ఒక గ్లాసులోకి తీసుకొని ఒక స్పూన్ తేనె వేసేసుకొని ఈ విధంగా పడుకునే ముందు నైట్ పిల్లలకి ఈ విధంగా ఈ రోజు ఇలాగా ఈ వాటర్ని త్రాగిస్తూ ఉన్నామనుకోండి, చక్కగా క్రమేణా ఈ ప్రాబ్లం అనేది తగ్గిపోతుందండి. ఎన్ని మెడిసిన్స్ చేసినా కంట్రోల్ అవ్వంది. ఈ టిప్ని చాలా చక్కగా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. చిన్నపిల్లలకి ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ టిప్ని న్యాచురల్గా ఇంట్లో తయారు చేసి ఒకసారి ఈ వాటర్ని ఇలా ఇచ్చి చూడండి, చక్కగా క్రమేణా ఆ ప్రాబ్లం తగ్గిపోతుంది. ట్రై చేయండి. ఎల్లిపాయలు ఒలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి. ఎల్లిపాయల్ని ఈ విధంగా టీ స్టైనర్ మీద ఇలా గట్టిగా రఫ్ చేసామనుకోండి, చక్కగా తొక్క అనేది వచ్చేస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పెద్దవాళ్ళకి ఎక్కువగా యూరిన్ ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది కదండి. ఎన్ని మెడిసిన్స్ వేసినా అది కంట్రోల్ అవ్వదు, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఈ చిట్ ఈ చిట్కా తెలిస్తే అసలు మీరు నమ్మలేనంతగా ఈ టిప్ని అయితే చక్కగా యూజ్ చేసుకుంటారు. గోరువెచ్చని వాటర్ తీసుకొని ఇందులో నేను ఒక లోటాలోనికి ఈ వాటర్ని తీసుకున్నానండి. దానిలో ఒక టీ స్పూన్ పసుపు, కొంచెం రాళ్ళు ఉప్పు వేసేసి ఇలా మనం యూరిన్కి వెళ్ళిన ప్రతిసారి ఈ వాటర్తో క్లీన్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, ఆ ప్రాబ్లము తగ్గిపోతుంది. ఇది మనకి సిగ్గేమి కాదండి, చాలా యూజ్ అవుతుందని మీకు ఈ టిప్ని షేర్ చేస్తున్నాను. సో మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి, ఒకసారి ట్రై చేయండి, రిజల్ట్ పక్కాగా ఉంటుంది.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో
తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. కాఫీ పౌడర్ మనం కొంత యూజ్ చేసుకున్న తర్వాత కొంత అలానే ఉంచేస్తూ ఉంటాము. ప్యాకెట్లోనే కాఫీ పౌడర్ గడ్డ కట్టేస్తూ ఉంటుంది. గడ్డ కట్టకుండా పాడవకుండా ఉండాలంటే ఇలాగ కాఫీ పౌడర్ ప్యాకెట్లో కొంచెం పంచదార వేసేసి ఇలా కాఫీ పౌడర్ ప్యాకెట్ని ఫోల్డింగ్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసామనుకోండి, చక్కగా మనకి కాఫీ పౌడర్ పాడవకుండా గడ్డ కట్టకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
ఇలా మనకు అనుకోకుండా బట్టల పైన ఆయిల్ మరకలు పడుతూ ఉంటాయి కదండి, ఏ ఆయిల్ అయినా సరే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఆయిల్ మరకలు పడినప్పుడు కొంచెం ఫేస్ వాటర్ వేసేసి కొంచెం డ్రై అయిన తర్వాత మనం యూజ్ చేయని పాత టూత్ బ్రష్తో ఈ విధంగా ఇలా బాగా రుద్దేసి తర్వాత మామూలు వాటర్లో వాష్ చేసేసామనుకోండి, చక్కగా ఆయిల్ మరక అనేది పోతుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఆయిల్ మరకలు పడినప్పుడు ఎక్కువగా కంగారు పడినంత అవసరం లేదండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా క్లీన్ చేసుకోండి, చక్కగా తొలగిపోతాయి. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దీని అడుగున కొంచెం ఆయిల్ ఇలా అప్లై చేసేసి చపాతీ పిండి మనం కలిపినప్పుడు మనకు ఎక్కువగా మిగిలిపోతూ ఉంటుంది కదండి. అలా మిగిలిపోయినప్పుడు మనం బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. నెక్స్ట్ డే అది పిండి తీసినప్పుడు ఎండిపోయినట్లుగా ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ఆయిల్ కొంచెం అప్లై చేసేసి దానిపైన చపాతీ పిండి ఇలా పెట్టేసుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకైనా పిండి పాడవకుండా ఎండిపోయినట్లుగా లేకుండా చక్కగా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఆయిల్ ఎలాగా నేను ఆయిల్ క్యాన్లో ఉన్నటువంటి ఆయిల్ను వంచాలంటే ఒకరి హెల్ప్ అయితే నేను ఎప్పుడూ తీసుకుంటూ ఉంటానండి. ఎందుకంటే అది కింద పోతుందనేమోనని డౌట్గా ఉంటుంది కదండి. నాకు ఒక ఆలోచన తట్టిందండి. ఒక బాటిల్ని ఈ విధంగా కట్ చేసి ఒక గరాట్లాగా తయారు చేసుకున్నానండి. దీన్ని ఈ విధంగా పెట్టేసి ఈ ఆయిల్ క్యాన్ని ఈ విధంగా మనం చక్కగా ఒకరి హెల్ప్ లేకుండా ఇలా చక్కగా మనం మనమే ఈ ఆయిల్ని అయితే ఇలా తీసుకోవచ్చండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ మనం పోసుకున్నప్పుడు ఒకరు హెల్ప్ లేకుండా ఈ విధంగా మనమే చక్కగా పోసేసుకోవచ్చు. బాటిల్ గరట ఉంటే చాలండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గిన్నెలు కడిగినప్పుడు ఇలా మన కిచెన్ సింక్ పక్కన ఇలా పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా స్టాండ్ పెట్టుకున్నప్పుడు వాటర్ కింద పడుతూ ఉంటాయి. వాటర్ కింద పడితే అదంతా మళ్ళీ ఫ్లోర్ మీద అవుతూ ఉంటే మళ్ళీ తుడుచుకోవాల్సి వస్తుంది. ఒక మ్యాట్ వేసేసి ఇలాగా గిన్నెల స్టాండ్ని పెట్టేసామనుకోండి, వాటర్ పడినా చక్కగా ఇంకిపోతాయండి. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు ఈ విధంగా ఈ టిప్స్ ఫాలో అయిపోండి, చక్కగా వస్తాయి. ఈ విధంగా ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు ఇలా కొద్దిగా నిమ్మరసం ఆయిల్ వేస్తే చక్కగా మనకి పగిలిపోకుండా చక్కగా వస్తాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్లో పెరుగు బాగా పులిసిపోతుంది కదండి, అంత టేస్ట్ అనిపించదు. ఇలా పెరుగు పులియకుండా టేస్టీగా ఉండాలంటే ఒక చిన్న కొబ్బరి ముక్కని పెరుగులో పెట్టేసామనుకోండి, పులియకుండా టేస్టీగా ఉంటుందండి.
సమ్మర్ కదండి, ఇప్పుడు ఎక్కువగా
పెరుగు పుల్లగా ఉంటుంది కదండి, అలా పుల్లగా లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్ని ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇలాగా కింది పార్ట్లో రాళ్ళు ఉప్పును ఒక గుప్పుడు తీసుకున్నాను. దానిపైన కొంచెం కంఫర్ట్ వేసేసానండి. దీనిపైన లవంగాలు ఒక నాలుగైదు అక్కడక్కడ గుచ్చేసాను. ఇలా పైన పార్ట్కి అక్కడక్కడ హోల్స్ పెట్టేశానండి. ఈ విధంగా పెట్టేసుకొని మనం ఎక్కడైనా రూమ్స్లో కానీ, అలానే బెడ్రూమ్స్లో కానీ, కిచెన్లో కానీ, బాత్రూంలో కానీ ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఇలా ఈ బాటిల్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టేసామనుకోండి, మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. దీంట్లో రాళ్ళుప్పు అలానే కొంచెం కంఫర్ట్ లవంగాలు పెట్టేసాం కాబట్టి వీటి ఘాటు స్మెల్కి చాలా చక్కగా మంచి స్మెల్ వస్తుందండి. రూమ్ ఫ్రెషనర్ లాగా ఉపయోగించు ఉపయోగించుకోవచ్చు. రూపాయి ఖర్చు లేకుండా ఇలా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎక్కువగా మనకి దగ్గు జలుబు ఒక్కొక్కసారి ఊపిరాడకుండా వస్తూ ఉంటాయి కదండి. అలాంటి టైంలో మనకి థ్రోట్ పెయిన్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఎన్ని మెడిసిన్స్ వేసినా కంట్రోల్ అవ్వదు. ఇలా మన ఇంట్లోనే న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. అల్లాన్ని ఒక ముక్కను తీసుకొని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాగ స్టవ్ మంట పైన ఇలా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్నటువంటి అల్లం పైన శాస్త్రీయ బామ్ కానీ అలానే జండు బామ్ కానీ ఏదైనా ఓకేనండి. ఏదైనా ఒకటి తీసుకుని ఈ విధంగా అల్లం పైన ఇలా కొంచెం అప్లై చేసేసి కొంచెం గోరువెచ్చలుగా ఉన్నప్పుడే ఇలా ఫోర్ స్పూన్ పెట్టి ఇలా గొంతుకి దగ్గర ఇలా మసాజ్ చేసినట్లుగా నైట్ పడుకునే ముందు ఇలా అనుకుంటూ ఉంటే చాలండి, మంచి రిలీఫ్ అనేది ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీటి ఘాటుకి మనకి ఎక్కువగా ఆ పెయిన్ అనేది తగ్గిపోతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయలు మనం ఎంత స్టోర్ చేసుకున్నా ఒక్కోసారి బూజు పట్టేసి అవి పురుగు పట్టేసి పాడైపోతూ ఉంటాయి. అలా పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఫోర్ స్పూన్ తీసుకుని ఈ విధంగా స్టవ్ పైన మంట పైన కొంచెం అక్కడక్కడ ఇలా హీట్ చేసేసుకోవాలండి. ఇలా హీట్ చేసుకున్న తర్వాత ఒక బాటిల్ తీసుకుని అక్కడక్కడ ఇలాగా హోల్స్ పెట్టేసుకోవాలండి. ఇలా చక్కగా మనకి ఎల్లుల్లిపాయలు బాటిల్లో పెట్టుకున్నాము. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇలా ఒక సిజర్ తీసుకుని ఇలా మధ్యకి కట్ చేసుకోవాలండి. దీనిలో నుంచి ఎల్లుల్లిపాయలు పెట్టేసి ఈ విధంగా పెట్టుకొని మనం బయట పెట్టినా ఓకే, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు పాడవకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మరిగే వాటర్లో ధనియాలు పోయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పీరియడ్స్ రాకపోయినా, పీసీఓడి ప్రాబ్లం ఉన్నా, అలానే వెయిట్ లాస్ అవ్వాలన్నా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఒకటే సొల్యూషన్ అండి. ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ధనియాలని ఒక స్పూన్ వేసేసి బాగా మరిగించుకోవాలండి. ధనియాలు అలానే టూ స్పూన్స్ జీలకర్ర, ఈ రెండు కూడా బాగా మరిగించుకున్నటువంటి ఈ వాటర్ని ఏదైనా ఒక గ్లాస్లో స్ట్రైన్ చేసేసి ఇలా గోరువెచ్చలుగా ఉన్నప్పుడే రోజు పరగడుపున కొంచెం దీనిలో బెల్లం ముక్క వేసేసుకొని ఈ విధంగా రోజు తాగుతూ ఉన్నామనుకోండి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గిపోతుంది, పీసీఓడి ప్రాబ్లం తగ్గిపోతుంది, అలానే మనకి పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయండి, అలానే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. పొట్ట చుట్టూ ఉన్నటువంటి కొవ్వు కూడా కరిగిపోతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇలా మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటే ఆ టైంలో నైట్ అయినా తాగొచ్చండి. ఇలా ఉదయం పరగడుపున తాగితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. మెడిసిన్స్తో పని లేకుండా ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాగ ఆనియన్స్ కట్ చేసిన తర్వాత ఆనియన్స్ తొక్కల్ని పడేస్తూ ఉంటాం కదండి, వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దానిలో కొన్ని వాటర్ పోసుకుని ఉల్లి తొక్కలన్నింటిని కూడా బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి వాటర్ని ఏదైనా ఒక గిన్నెలోకి స్ట్రైన్ చేసేసుకొని దీనిలో మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ అలానే ఒక అర టీ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా అంటే ఈ వాటర్లో ఇవి రెండు కలిపేసి స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి ఈ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకోవాలండి. మన రోజు నైట్ గిన్నెలు కడిగేసిన తర్వాత ఇలా స్ప్రే బాటిల్లో ఉన్నటువంటి ఈ వాటరు అక్కడక్కడ కొంచెం స్ప్రే చేసి మూలల మూలలు ఉన్నటువంటి బల్లులు కానీ బొద్దింకలు కానీ చీమలు కానీ పురుగులు కానీ దోమలు కానీ ఏవైనా సరే వీటి ఘాటుకి స్మెల్కి దూరంగా పారిపోతాయండి. మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. ఇలా మనం రోజు నైట్ గిన్నెలు కడిగేసిన తర్వాత ఇలా ఒక స్ప్రే బాటిల్ ఈ వాటర్ని మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నైట్ గిన్నెలు కడిగేసిన తర్వాత కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి వీటి ఘాటుకి స్మెల్కి దోమలు కానీ బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఈ వాటర్లో కొంచెం కాటన్ డిప్ చేసేసి ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర కిచెన్ సింక్లో అక్కడొకటి అక్కడొకటి పెట్టేసామనుకోండి వీటి ఘాటుకి రాకుండా ఉంటాయండి. సో తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.